కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి కావడం జరిగింది. దీనికి సంబంధించి స్పందించేందుకు మనతో మాజీ రాజ్యసభ సభ్యులు, మాజీ మంత్రి TG Venkatesh మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతుంది, ఎట్లా ఉంది కూటమి ప్రభుత్వం, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది?
కూటమి ప్రభుత్వం మూడు పార్టీల కలిసి నడుపుతున్న ప్రభుత్వం ఇది. మీరు వెనక్కి చూడొచ్చు, మూడు గుర్రాలు ఉన్నాయి. ఆ గుర్రాలు పరిగెత్తినట్లు ఈ కూటమిలో ఉండే పార్టీలందరూ ఆ నాయకులు డెవలప్మెంట్ సైడు పరిగెత్తు ముందుకు వెళ్తున్నారు. సో జనరల్గా ఏమవుతుందంటే, ఏ కార్యక్రమం చేయాలన్నా ఏమి చేయాలన్నా లక్ష్మీ ప్రసాదం ఇంపార్టెంట్. లక్ష్మీ ప్రసన్నం లేకపోతే ఏమి చేయలేరు, ఒక ఇంచు ముందుకు కదలలేరు. సో ఆ ఫైనాన్షియల్ డిసిప్లిన్ తీసుకుని వచ్చేదానికి చాలా కష్టపడ్డారు. లక్షలాది కోట్ల అప్పులలో మునిగిపోయిండే రాష్ట్రాన్ని జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో, 1వ తారీఖు వస్తే జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో, రిటైర్డ్ ఎంప్లాయీస్కు వాళ్ళకి డబ్బులు రాకుండా, పెన్షన్స్ రాకుండా ఉండే సమయంలో, కాంట్రాక్టర్స్ బిల్లులు ఇవ్వలేని సమయంలో ఈ ఫైనాన్షియల్ డిసిప్లిన్ తీసుకుని వచ్చేదానికి ఈ కూటమి పరిగెత్తింది. దాని నాయకత్వం కూటమికి రాష్ట్రంలో చంద్రబాబు నాయకుడు నాయకత్వం వహించారు. పవన్ కళ్యాణ్ గారు దానికి చేదోడు వాదోడుగా ఉంటూ ఆయన సహకరిస్తున్నారు. నేషనల్ లెవెల్లో మోదీ గారు. సో ఈ త్రిమూర్తులు ముందుకు తీసుకువెళ్తున్నారు. సో ఎప్పుడు అందరూ కలిసికట్టుగా పరిపాలన చేస్తారో అప్పుడు ప్రతిఫలం అనేది ఉంటుంది. సో స్టేట్ గవర్నమెంటుకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అన్ని సహకారాలు అందుతున్నాయి. మెయిన్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సహకారం ఎప్పుడు ఉంటుందంటే, ప్రతి పైకి ఖర్చు పెట్టేది ఒక అకౌంటబిలిటీ ఉందని అనిపిస్తే కేంద్ర ప్రభుత్వం కూడా ఎక్కువ ఇచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. మరి అటువంటి కార్యక్రమం నడుస్తూ ఉన్నది కాబట్టి కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలు అన్ని రకాల సహకరిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వానికి ఎంత ఫైనాన్షియల్ క్రైసిస్లో అక్కడ కూడా ఉన్నా దాన్ని పక్కకు పెట్టి రాష్ట్రానికి అన్ని విధాల అన్ని రకాల సహాయాలు అందిస్తున్నారు. సో దాంట్లో ముఖ్యంగా ఒకటి అమరావతి ఒకటి, పోలవరం ప్రాజెక్ట్ ఒకటి, రాయలసీమలో ఇండస్ట్రియల్ రెవల్యూషన్ ఒకటి, ఈ మూడు ముందుకు తీసుకుని వెళ్తున్నారు. మూడు ఈ ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్తున్నారు. మంత్రులు కూడా చాలా చక్కగా పనిచేస్తున్నారు అందరూ. ఎమ్మెల్యేలు న్యాచురల్గా వాళ్ళ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్లో చాలా ఫాస్ట్గానే ఒక జవాబుదారీతనం ఉంటుందనే విధానంలో అన్ని పొలిటికల్ పార్టీలు ఎమ్మెల్యేలు ముందుకు వెళ్తారు. ఎవరన్నా చెప్పచ్చు ఏదో ఒకటి తప్పు చూపించి. So overall we have to see that one development activities కానీ, హానెస్ట్గా వర్క్ చేసేది కానీ, అది ఓవరాల్గా చూసి ముందుకు పోవాలి. సో అటువంటి కార్యక్రమం ఇప్పుడు చక్కగా జరుగుతూ ఉన్నది నా అభిప్రాయం.
అంటే ప్రధానంగా కూటమి ప్రభుత్వం సంవత్సరం పూర్తయినా ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు అని వెన్నుపోటు దినోత్సవాన్ని వైసీపీ నిర్వహించింది. దీన్ని ఎట్లా చూస్తారు మీరు కూటమిగా, బీజేపీ నాయకునిగా?
ఇప్పుడు వెన్నుపోటు అనేది డిఫరెంట్ మీనింగ్, అది డిఫరెంట్. దాంతో ఆయన ఆ మాటలు ఆ వెన్నుపోటు అనేది వస్తుంది. దాని గురించి మళ్ళీ మేము ఎక్కువగా చెప్తే బాగుండదు. మరి ఒక పార్టీలో ఉండి పార్టీ ఏదన్నా మారేది ఉంటే పార్టీలో నుంచి వేరే పార్టీకి పోయేది ఒక రీతి, సరిపోకపోతే పార్టీని నిట్ట నిలువుగా చీల్చి రావటం అనేది అది వెన్నుపోటు అనేది ఒకటి ఉంటుంది. సో ఈయన కాంగ్రెస్ పార్టీని మేమంతా కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిండొచ్చు, కానీ ఈయన చీల్చేశాడు, కాంగ్రెస్ పార్టీని చీల్చి బయటకు వచ్చిన పెద్ద మనిషి. అది వెన్నుపోటు అంటారు మామూలుగా. సో వెన్నుపోటు అనేది ఎట్లా కావాలంటే అట్లా మార్చుకునేదానికి ఆ వర్డ్స్ ఉంటాయి. దాని గురించి మనం పెద్దగా పొలిటికల్ పార్టీలు ఈ పార్టీ ఆ పార్టీని తిడతారు, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీని తిడతారు, డెవలప్మెంటే కాలేదంటారు. మళ్ళీ జీతాలు వస్తున్నాయి అందరికీ. డెవలప్మెంటు అమరావతికి మొదలుపెట్టారు కన్స్ట్రక్షన్, రాయలసీమలో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కు నిలబడిపోయిండే ఇండస్ట్రీస్ ముందు, అంటే చంద్రబాబు టైంలో ఇండస్ట్రీస్ పెట్టి ముందుకు పోయి అవి నిలబడిపోయిండేవి రివైవ్ చేస్తున్నారు, కొత్త ఇండస్ట్రీస్కు welcome చేస్తున్నారు. సో మనకు అప్పుడు 16,000 కోట్ల బడ్జెట్లో నష్టం ఉంటుంది ఇప్పుడు రాష్ట్ర విభజన అప్పుడు. ఇప్పుడు చూస్తే లక్షలాది కోట్ల రూపాయలు మైనస్లో పోతున్నారు. సో ఇవన్నీ రివైవ్ చేసుకొని ముందుకు పోతున్నారు గవర్నమెంట్. తప్పకుండా ఈ ప్రభుత్వం ప్రక్షాళన చేసాకే టైం పడుతుంది. అంటే అధికారులందరినీ గవర్నమెంట్ విధానాలను ఇంప్లిమెంట్ చేసే ఆ అధికారుల్ని ముందు చక్కగా ఆ ప్లేస్లో చేయటం కొద్దిగా టైం పడుతుంది. వాళ్ళని రివ్యూ చేస్తూ ఎవరెవరు ప్రభుత్వ విధులు చక్కగా చేస్తారు, ప్రభుత్వం చేసిన పనులను ఇంప్లిమెంట్ చేస్తారనే వాళ్ళంతా తెచ్చి పెడుతున్నారు. నెంబర్ 2 అనేది కొంత అంటే మీరు చూసిండొచ్చు, మున్సిపల్ కార్పొరేషన్ కర్నూలే ఉన్నది. దాని డబ్బులంతా తీసుకుపోయి ట్రెజరీ ఖాతాకు తిప్పేశారు. అంటే మాకు వచ్చింది, మా కార్పొరేషను ప్రజల నుంచి కలెక్ట్ చేసింది, లోకల్ డెవలప్మెంట్ది ఇవ్వలేకుండా చేశారు. అలాగే పంచాయతీలకు సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన డబ్బులంతా పంచాయతీలు ఖర్చు పెట్టకుండా దాన్ని డైవర్ట్ చేశారు. కలెక్టర్ ఆఫీసులతో సహా కొన్ని దగ్గర బ్యాంకు తాకట్టు పెట్టారు. మరి ఇవంతా ఈ ప్రభుత్వం చేయటం లేదు. ఈ ప్రభుత్వము కర్నూలు కార్పొరేషన్ వచ్చి పాతవంతా ఇస్తున్న రిలీజ్ చేసేది మొదలుపెట్టారు. అంటే వాళ్ళు చేసిన పనులు దాన్ని పెద్దగా క్వశ్చన్ చేయకుండా ఇబ్బంది పడకుండా కాంట్రాక్టర్లు ఇచ్చేది మొదలుపెట్టారు. వాళ్ళు చేస్తున్న పనులు పూర్తి చేయమంటున్నారు, డబ్బులు వచ్చిన కొద్దీ ఇస్తూ పోతున్నారు. సో ముందు ఈ పాత బాకీలు పాతవి చేకడుకునే దాంట్లో ఉన్నారు గత ప్రభుత్వం చేసిండేవి. సో నెక్స్ట్ ఇంప్రూవ్మెంట్ కూడా టేకప్ చేశారు. సో ఒక అదృష్టం ఏమంటే చంద్రబాబు గారు ఒక లీడర్గానే కాకుండా ఈ ఫైనాన్షియల్ డిసిప్లిన్ తీసుకుని వచ్చే దాంట్లో కూడా ఆయన ముందు నుంచి ముందుకు వెళ్తున్నాడు. తప్పకుండా మనం పాజిటివ్ ఉండేది పాజిటివ్ అని మాట్లాడితే అపోజిషన్లో ఉంటుంది, అపోజిషన్ ఉండేవాళ్ళు బాగుంటుంది. పాజిటివ్ కూడా నెగిటివ్ మాట్లాడితే అది తప్పు అవుతుంది. సో ఇప్పుడు మనం వాలంటీర్ని పెట్టారు, 5,000 రూపాయలు ఇచ్చారు. 5,000 రూపాయలతో వాడు ఎట్లా బతుకుతాడు? కటింగ్ the people, వాళ్ళు గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ దాంట్లో ఉన్నారు. వాళ్ళు ఎక్కడో వెతికి ఏదైనా జాబ్ తీసుకునే వాళ్ళు, ఆ జాబ్ కూడా పోయింది. మీకు అర్థమైంది కదా. సో వాళ్ళకు లక్షలాది మంది, వేలాది మంది అలా దెబ్బతినేదానికి అవకాశం. వాళ్ళు ఫ్యూచర్ పోగొట్టుకొని వాలంటీర్లుగా ఉండటం, లేకపోతే వాళ్ళని ఇబ్బంది పెట్టడం, లేకపోతే వాళ్ళు 5,000 రూపాయలు బతకలేక ఏదైనా సో దీన్ని చక్కగా పెట్టే దిశలో ముందుకు పోయినారు. ఇలాంటివి చాలా ఉంటాయి కార్యక్రమాలు. సో ఇవన్నీ ముందుకు తీసుకువెళ్ళాలని నేను తెలియజేస్తున్నాను.
ఇప్పుడు సూపర్ 6 ఇంప్లిమెంట్లో టీడీపీ గవర్నమెంట్ పూర్తిగా వైఫల్యం చెందింది. బీజేపీ అదేవిధంగా జనసేన, టీడీపీ కూటమికి సంబంధించి సూపర్ 6 హామీలు ఇచ్చారు. హామీలు ఇంప్లిమెంట్ చేయడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది అని చెబుతున్నారు. మరి దీన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
సూపర్ 6 అనేది ఇప్పుడు హామీలు అనేది ఎలక్షన్లో చాలా హామీలు చేస్తారు. మెజారిటీవి అందరికి కలిసి వచ్చేవి కొన్ని ఇంప్లిమెంట్ చేస్తూ వస్తారు, స్టెప్ బై స్టెప్ చేస్తూ వస్తారు. హామీలు అనేది ఎలక్షన్ ముందు ప్రతి ఒక్క గవర్నమెంట్లు చేస్తూనే ఉంటాయి. దాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు, దాంట్లో హామీల్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఆడవాళ్లకు ఫ్రీ టికెట్ అంటారు, ఇప్పుడు తెలంగాణలో ఇంప్లిమెంట్ చేస్తారు. ఇమీడియట్గా మగవాళ్ళ మీద ట్యాక్స్ ఎక్కువ పడుతుంది. ఎవడు జోలోంచి, ముఖ్యమంత్రి గారు జోలు ఇవ్వలేడు, అపోజిషన్ లీడర్ జోలోంచి ఇవ్వడు, మళ్ళీ దాని మీద ట్యాక్స్ పడుతుంది. సో అది మగవాళ్ళ మీద డబుల్ పడుతుంది.
లేకపోతే దివాళా తీస్తుంది ఆర్టీసీ. సో ఇలాంటివి కొద్దిగా ఆలోచించి ఎలా దీన్ని ఇంప్లిమెంట్ చేయాలనేది ఎలక్షన్ అప్పుడు ఆవేశంలో కొన్ని డిసిషన్స్ తీసుకుంటారు, ముందుకు పోతారు. దాన్ని ప్రభుత్వం ఇబ్బంది పడకుండా ఎలా తీసుకుపోవాలనే దిశలో ముందుకు పోతారు. సో అది చేయకపోతే నష్టపోతారు అందరూ. ఒకవేళ ఆ నష్టాన్ని మగవాళ్ళు పోయేదానికి ఆడవాళ్ళు పోయేదంతా ఫ్రీగా పెట్టి మగవాళ్ళకంతా మనం ఛార్జ్ చేస్తే ఆ నష్టాన్ని మగవాళ్ళ మీద పడుతుంది. ఎంత పడితే వాళ్ళు ఉండగలరు. వేరే రాష్ట్రాలు ఏం జరుగుతున్నాయి అవన్నీ చెక్ చేసుకొని ముందుకు వెళ్తారని నా ఆశిస్తున్నాను. ఇలాంటివి సూపర్ సిక్స్లో దండిగా ఉంటాయి, ఇలాంటివన్నీ తీసుకొని ముందుకు పోతారు.
ఇప్పుడు రాజధాని విషయంలో ప్రతిపక్షాలు అనేకంగా ఆరోపణలు చేస్తున్నాయి. ఈరోజు మునిగిపోయేటువంటి అమరావతిని అక్కడే ఏర్పాటు చేయడంతో రాష్ట్రకు సంబంధించిన ఖజానా అంతా పూర్తిగా నిర్వీర్యమయ్యే పరిస్థితి ఉంది అనేది ప్రతిపక్షాలు ఆరోపిస్తారు. మరి రాజధాని ఎలా డెవలప్మెంట్ చేయబోతుంది కూటమి ప్రభుత్వం? అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని ప్రజలకు ఎలా వివరించబోతుంది కూటమి ప్రభుత్వం?
ఇవంతా అపోజిషన్ వాళ్ళు అలాగే మాట్లాడతారు. సేమ్ అపోజిషన్ వాళ్ళు అమరావతి ఇష్యూ వచ్చినప్పుడు 30,000 ఎకరాలు ఇచ్చేదానికి ఇంకా ఎక్కువ ఇస్తే బాగుంటుందని ఇంకా ఎక్కువ కావాలని అపోజిషన్లో ఉన్నప్పుడు ఇదే ఇప్పుడు అప్పుడు అపోజిషను, ఇప్పుడు అపోజిషన్లో ఉండేవాళ్ళు అప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట. అపోజిషన్లో ఉన్నప్పుడు అమరావతి పర్ఫెక్ట్ అని చెప్పారు, అక్కడ చేయటం పర్ఫెక్ట్ అన్నారు. ఎందుకంటే అది రాయలసీమకు కోస్టల్ ఆంధ్రాకు మధ్యలో ఉండేది. ఒకవేళ ఇచ్చేది ఉంటే మా ప్రాంతానికి ఇవ్వాలనేవాళ్ళము. సో అక్కడ వైజాగ్ వాళ్ళు మాకు దూరం అవుతుంది అంటారు, మేము వైజాగ్ దూరం అవుతుంది అంటాం. సో ఈ విధంగా region whatever it may be, అప్పుడు ఉండే అపోజిషన్ ఉండే వైఎస్ఆర్ పార్టీ కానీ, నేషనల్ పార్టీ బీజేపీ కానీ అన్ని పార్టీలు welcome చేసే ముందుకు వెళ్ళారు. ముందుకు వెళ్ళి అది పనులు చకచకా జరిగే టైంలో మళ్ళీ దాన్ని లోలీ చేస్తే అపోజిషన్ పార్టీ కూడా ఇబ్బంది పడుతుంది. వాళ్ళు కూడా అది చేసిపోని వాళ్ళు అన్నారు, హైకోర్టు రాయలసీమ అన్నారు. హైకోర్టు ప్రతిపాదన లేదని సుప్రీంకోర్టులో చెప్పారు. ఎవరు? వైఎస్ఆర్ ప్రభుత్వం. మరి ఇక్కడేమో ప్రతిపాదనలే లేదని చెప్పారు, వైజాగ్ ఏమో క్యాపిటల్ అన్నారు, ఏమి డెవలప్మెంట్ చేసింది లేదు. వాళ్ళ దృష్టిలో అపోజిషన్ వాళ్ళు చెప్పేదేమో గెస్ట్ హౌస్ కట్టారు తప్ప వేరే ఏమి లేదంటారు. ఈ విధంగా నేను చెప్పేది ఏమంటే అపోజిషన్ వాళ్ళు మాట్లాడే భాష అలా ఉంటుంది. ఎవరైనా సరే ఏ పార్టీ అయినా అపోజిషన్ ఉండేవాళ్ళు అపోజిషన్లోనే మాట్లాడతారు, వాళ్ళ కళ్ళకు ఏది డెవలప్మెంట్ కనపడదు. సో ఈ ప్రభుత్వం చేస్తుండే డెఫినెట్గా డెవలప్మెంట్ చేస్తున్నారు. గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకున్న వీళ్ళు తెచ్చుకున్న సద్వినియోగంలో ముందుకు పోతున్నందుకు వాళ్ళని అభినందిస్తున్నాను.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, మీ బీజేపీ ప్రభుత్వం అక్కడ ఉంది, రాష్ట్రంతో సమన్వయం ఎలా ఉంది? ఆర్థికంగా ఎలాంటి సహకారం అందిస్తుంది మీ బీజేపీ ప్రభుత్వం రాష్ట్రానికి?
100కి 100 పాళ్ళు ఈ రాష్ట్రాన్ని, తెలుగు రాష్ట్రాన్ని ఆదుకుంటారు. మోదీ గారు స్వయాన పబ్లిక్ మీటింగ్లోనే చెప్పారు, అన్ని విధాలు ఆదుకుంటాం, అన్ని విధాలా సహకరిస్తామని చెప్పారు. సో అదే రీతిలో ముందుకు దూసుకువెళ్తున్నదని తెలియజేస్తున్నాం.
మీ కూటమి ప్రభుత్వం సంవత్సరం అయింది, రాష్ట్ర ప్రజలకి ఏం చెప్తారు? రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం అవుతాయా?
పరిష్కారం ప్రజలు 100కి 100 రూపాయలు పరిష్కారం అనేది దేవుడే చేయలేడు, పుట్టించిన దేవుడు కూడా చేయలేడు. It's all step by step. గత ప్రభుత్వంగానే ఈ ప్రభుత్వం తప్పకుండా ముందుకు దూసుకువెళ్ళి డెవలప్మెంట్ యాక్టివ్లో ముందుకు వెళ్చి రైలు తప్పిపోయిన రైల్ని దారిలో పెడతారు అని నేను ఆశిస్తున్నాను.
మొత్తం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయింది. అభివృద్ధిలో మాత్రం ఖచ్చితంగా ముందుకెళ్తుంది. మూడు పార్టీలు సమన్వయంతో రాష్ట్ర ప్రజలకి ఏదైతే హామీలు ఇచ్చారో హామీల్ని 100% ఇంప్లిమెంట్ చేయడానికి తమ ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని, అదేవిధంగా ప్రతిపక్షం ఆరోపిస్తున్నట్లు ఎక్కడ కూడా కూటమి ప్రభుత్వం ప్రజలకి అనుకూలంగా ప్రజలకి ఏదైతే హామీలు ఇచ్చారో హామీలను ఇంప్లిమెంట్ చేయడానికి తీవ్ర ప్రయత్నాలు కృషి చేస్తుంది. అనవసరమైన ప్రతిపక్షం ఆరోపణలు సరైంది కాదు. గతంలో రాజధాని విషయంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 30,000 ఎకరాలకు పైన కావాలని కోరుకొని ఈరోజు మరీ రాజధాని పైన అనవసరమైన విమర్శలు చేయడం కరెక్ట్ కాదు అనేది మాజీ రాజ్యసభ సభ్యులు, మాజీ మంత్రి TG Venkatesh చెబుతున్న పరిస్థితి. ఇది కూటమి ప్రభుత్వానికి సంబంధించిన తాజా పరిస్థితి. కెమెరామెన్ రమేష్తో టీజీ ప్రసాద్, 10TV, Kurnool జిల్లా.